పురాణ కాలం నుంచే దేశంలో స్త్రీకి ఉన్నత స్థానం ఇచ్చారని, అలాంటి సాంప్రదాయం వల్లే మహిళలకు తగిన గౌరవం దక్కుతోందని కామారెడ్డి జిల్లా ప్రిన్సిపల్ సెషన్స్ జడ్జ్ జస్టిస్ టి.కె. శ్రీదేవి అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా కోర్టు సముదాయం నుంచి నిజాంసాగర్ చౌరస్తా వరకు ఏర్పాటు చేసిన ర్యాలీని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా principal sessions judge justice T K Sridevi మాట్లాడుతూ, ఒక మహిళ తల్లిగా, చెల్లిగా, భార్యగా, కూతురుగా ఎంతో సేవ చేస్తుందని, అట్టి మానవతామూర్తికి అవకాశాలు ఇస్తే అంతరిక్షానికైనా వెళ్తారని, వారిని ముందుకు నడిపించడంలో పురుషుల ప్రోత్సాహం ఉండాలని అన్నారు. మహిళలు తమకు అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారని, నమ్మకంగా పనిచేసే గుణం వారిలో ఉంటుందని అన్నారు.